తెలంగాణ కోసం మనం అహర్నిశలు శ్రమించి ఈరోజు తెలంగాణని మనం తెచ్చుకోవడం జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాలు అనే పద్ధతిలో మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. ఈరోజు ఎక్కడి నుంచో ఆంధ్ర సెటిలర్స్ ఇక్కడ జమై, హైదరాబాద్లో జమై ఇంకా ఆధిపత్యం చెలాయిస్తున్నారు. ఇది ఈ సభాముఖంగా గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ పోవాలి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మా భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారు కానీ, పిసిసి అధ్యక్షుడు మన మహేష్ కానీ మేము విన్నవించేది ఏంటంటే, గతంలో ఈ తెలంగాణ వ్యతిరేకులందరూ ఈ పాస్టర్ల ముసుగులో ఈ తెలంగాణలో వచ్చి, హైదరాబాద్లో వచ్చి ఇంకా ఆధిపత్యం చెలాయిస్తూ ఆ హెబ్రోన్ చర్చ్లో రాజకీయాలు చేస్తూ ఈ పాస్టర్లు ప్రార్థన చేసుకోరా బాబా అంటే బయటకు వచ్చి రాజకీయాలు చేస్తున్నారు. వీళ్ళకి రానున్న కాలంలో దళిత క్రైస్తవ ఐక్యవేదిక తరఫున మేము వారికి దేవశుద్ధి చేసుడు గ్యారంటీ ఇది. మేము సభాముఖంగా చెప్తాను, పాస్టర్లు పాస్టర్గిరి చేయండి, బయటకు వచ్చి లీడర్గిరి చేయొద్దు. ఈ సభాముఖంగా హెచ్చరిక ఇది. ఈ చర్చిలలో ఏదైనా ఉంటే భగవంతుడి కోసం ప్రార్థన చేయాలి కానీ చర్చిలలో రాజకీయం చేయొద్దు. ఏదైతే హెబ్రోన్ చర్చిలలో చేస్తున్న రాజకీయం, ఆంధ్ర పెత్తందారులు ఇంకా ఇక్కడ వచ్చి సమాజంలో వచ్చి మమ్మల్ని అంత దురుద్దేశంగా వ్యవహరిస్తూ మా పాస్టర్లు పాస్టర్గిరి చేయండి, మీరు మీకేమైనా యేసు ప్రభు యెడల ప్రేమ ఉంటే మోకాళ్ళ మీద ఉండి జనాలు ఎవరైతే నశించబోతున్న పాపల కోసం మీరు ఏదైతే ప్రార్థన చేసి వాళ్ళ రక్షించండి తప్ప మీరు సూట్లు బూట్లు వేసుకుని రాజకీయం చేస్తే రానున్న కాలంలో మీ ఈపులు వగులు ఖాయం. దీన్ని హెచ్చరిస్తూ దళిత క్రైస్తవ ఐక్యవేదిక అధ్యక్షుడిని, ఫౌండర్ ప్రెసిడెంట్ ఇంజనీర్ are Moses గా నేను మాట్లాడుతూ హెచ్చరిస్తున్నాను.
వాళ్ళ ముగ్గురు సంఘ వ్యతిరేకుల గురించి మాట్లాడు. ఎప్పుడో సంఘ వ్యతిరేకులు.